హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు కీరాతో పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలామంది దీన్ని సలాడ్కే కదా వాడతారు. సో నేను ఇప్పుడు మీకు పులుసు చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ముందుగా దానికోసం ఒక బాండి పెట్టుకొని అందులో 4 to 5 tablespoons దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులైన మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. సో మొత్తం అన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్ అనేది ఇందులో వేసుకోండి. 3 నుంచి 4 చింతపండు రబ్బలు, లేదు అంటే చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టుకుని పక్కకు పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక 4 to 5 tablespoons నువ్వులు, 2 ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అనేది వేసుకొని తగినంత వాటర్ అనేది పోసుకొని ప్యూరీలా బ్లెండ్ చేసుకోనండి. ఎక్కడ బరక కానీ ఏం లేకుండా మొత్తం ప్యూరీలా అయిపోవాలి. సో అయిపోయిన తర్వాత మనం ముందుగా దోసకాయ ముక్కల్ని వేయించాం కదండి, అందులో చింతపండు పుల్ల వేసుకొని ఉడికించుకోండి. చింతపండు పుల్లతో పాటు మన పులుసు క్వాంటిటీని బట్టి వాటర్తో అడ్జస్ట్ చేసుకోండి మొత్తం అంతటినీ కూడా. సో మొత్తం బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న నువ్వుల మిక్సీని ఇందులో కలిపేసుకోండి. కలుపుకొని ఆ ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని లైట్గా పసుపు కూడా వేసుకోండి. కలరు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe to my channel. Thanks for watching the video. Bye bye.